Hello everyone, ఇవాళ శ్రీనివాసం చరిత్రలో నాలుగో ఎపిసోడ్ చూద్దాం. పద్మావతి దివ్యగాథ. నారాయణవనంలో ఉదయం ముత్యాలతో మెరిసే పువ్వులు మెల్లగా వికసిస్తున్నాయి. పక్షులు కిలకిలలాడుతున్నాయి. స్వచ్ఛమైన గాలి, ప్రకృతి అంతా ఒక దివ్య సంఘటనకు సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. అదే సమయంలో రాజమహల్లో ఒక చిన్నారి నవ్వులు పూల పరిమళంలా మారుమ్రోగుతున్నాయి. ఆమె పద్మావతి. ఆకాశరాజు ధర్మపత్ని రాజాదేవి దంపతుల ప్రేమ కన్య. పుట్టుకతోనే ఆ బాలికలలో ఏదో అసాధారణమైన శాంతి, దివ్యత కనిపిస్తుంది. ఆమె ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్రకృతి వెలిగిపోతుంది. కమలాలు ఆమె వైపు తల వంచినట్లు, జింకలు దగ్గరికి వచ్చి నిల్చొని చూసినట్లు ఒక దివ్య మాధుర్యం ఆమె చుట్టూ ఎల్లప్పుడూ కనిపిస్తుంది. ఒకరోజు పద్మావతి జాతకాన్ని పరిశీలించడానికి రాజా గురువుని పిలుస్తారు. ఆయన పురాతన గ్రంథాలు తెరిచి జాతకాన్ని గమనిస్తుంటే ఒక్కసారిగా ఆయన కళ్ళు పెద్దవైపోయాయి. జాతకంలోని గ్రహస్థితులు, యోగాలు, దివ్య చిహ్నాలు ఇవన్నీ సాధారణమైనవి కావు. అతని శరీరం దివ్యశక్తి తాకినట్టు కంపిస్తుంది. ఆకాశరాజు ఆందోళనతో అడుగుతాడు, గురూజీ, జాతకంలో ఏముంది? నా కూతురి భవిష్యత్తు ఎలా ఉంది అని అడుగుతాడు. దానికి గురువు, రాజన్, ఈ బాలిక యాదృచ్ఛికంగా పుట్టలేదు. ఆమె పుట్టుకలో దివ్యశక్తి ఉంది. ఈమె వరుడు సాధారణ మనిషి కానే కాదు. అతడే ఆ శ్రీనివాసుడు అని చెప్తాడు. దాంతో ఆకాశరాజు గుండెల్లో ఒక్కసారిగా ఆనందం, ఆశ్చర్యం, భయం అన్నీ కలిసి ఒకే తరంగంలా దూసుకొస్తున్నాయి. స్వయంగా ఆ విష్ణుమూర్తి అవతారుడు నా కూతుర్ని వరించబోతున్నారా అని మనసులో అనుకుంటూ చాలా సంతోషిస్తాడు. మరోవైపు వైకుంఠంలో దేవతల సమావేశం జరుగుతుంది. అక్కడ కూడా ఇదే వార్త ప్రతిధ్వనిస్తుంది. లక్ష్మీదేవి చిరునవ్వుతో ఇలా చెబుతుంది, కాలం దగ్గర పడబోతుంది, నా అవతారం పద్మావతి అని చెబుతుంది. దేవతలందరూ ఆమె మాటలు విని సంతోషంతో ఉత్సాహపడతారు. సృష్టిలో ఒక మహత్తర ప్రేమగాథకు శుభారంభం కావడం వారికి ఆనందాన్ని ఇస్తుంది. రాజగురువు మాటలు రాజకుటుంబానికి ఇంకా మర్మంగానే ఉన్నా వారికి ఏదో దివ్యమైన సంఘటన జరగబోతుందని అనుభూతి వస్తుంది. అలా పద్మావతి పెరిగి పెద్దదై ఒకనాడు తన స్నేహితులతో కలిసి అడవిలోకి వెళ్ళగా అక్కడ శ్రీనివాసుని మొదటిసారిగా చూస్తుంది. వాళ్ళు ఎలా కలుసుకున్నారు అనేది ఆల్రెడీ వీడియో చేశాను, కింద లింక్ ఇస్తాను, చూడండి. నెక్స్ట్ ఎపిసోడ్ కావాలంటే గోవిందా అని కమెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you.